హాయ్ అండి, ఇక అక్క అయితే వచ్చింది ఇంటికి. అందరు కలిసి గారెలు అయితే చేస్తున్నారు. విద్య అయితే తాలింపు వేస్తుంది. అమ్మా నాన్న కలిసి మేనత్తకి బట్టలు పెడుతున్నారు. మా విద్య అయితే వాళ్ళ తమ్ముడి కోసం రాఖీ తయారు చేపించింది. హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈరోజు అయితే మా అక్క రాఖీ కట్టడానికి అయితే వచ్చిందండి. చాలా రోజుల తర్వాత.
హాయ్ అండి, హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారు? మేము కూడా చాలా బాగున్నామండి. ఇప్పుడే వచ్చాము. నేనైతే హైదరాబాద్ నుండి 4 డేస్ సెలవులు. మొన్న రావాలనుకున్నాం కానీ రాలేదు. విజయ కూడా ఫోన్ చేసి రమ్మంది, కానీ రావటం కుదరలేదు. అనుకోకుండా మా వారి గిరి ప్రదక్షిణకి వెళ్ళారు. అలానే వదినకి కూడా జ్వరం వచ్చింది. మొన్న ఫ్రైడే రోజు నుండి వదినకి 3 డేస్ జ్వరం వచ్చింది. ఎవరు చూసుకునే వాళ్ళు లేరు. అందుకే నా దగ్గరికి రమ్మన్నా. నేనైతే 4 రోజులు చూసుకుంటా అని అయితే ఇంటి దగ్గరే ఉంది వదిన. నేను చేతు అయితే కారు మా డ్రైవర్ కూడా లేరనమాట. ఇప్పటికిప్పుడు డ్రైవర్ని మాట్లాడుకొని మరీ వచ్చాము మేమైతే. సో మా తమ్ముడు ఛానల్ని ఆదరించండి, అభిమానించండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.
అమ్మా నాన్న కూడా ఇద్దరైతే వచ్చేసారండి. అక్క వస్తుంది అనుకోకుండా ట్విస్ట్ మీద ట్విస్ట్ వచ్చింది ఈరోజైతే. సో అమ్మ నాన్న అయితే ఇద్దరు బండి మీద అయితే వచ్చారు. మా పెద్ద అత్తయ్య, అలాగే మావయ్య, మా బావ, నాన్న, అలాగే మా మామయ్య, మా పెద్ద అత్తయ్య ఆయన అనమాట. ఫస్ట్ టైం మా ఇంటికి వచ్చారు. ఇక మా ఇచ్చి అత్తయ్య, పెద్దమ్మ అందరు కలిసి అయితే గారెల పిండి గ్రైండర్లో పడుతున్నారు. సో నాన్న, మా పెద్ద మేనత్తయ్య, మా పెద్ద మా అమ్మ అక్క కూడా వచ్చేసింది. అనుకోకుండా అత్తయ్యలు అమ్మ వాళ్ళు అందరు కలిసేసి వచ్చారు. చాలా సంతోషంగా ఉంది. రాఖీ పండుగ రోజు అందరం ఇలా కలవటం చాలా హ్యాపీ అనిపించింది మాకైతే. మా పెద్ద మేనత్త నాన్న వాళ్ళ అక్క అనమాట. మొత్తం వాళ్ళు ముగ్గురు అన్నదమ్ములు, ఇద్దరు అక్కలు నాన్నకి. మా విజ్జి అమ్మ గారెలు చేస్తున్నారు.
ఉడుకుతున్నాయా?
కొంచెం ఉడకాల.
చిన్నమ్మి అండి, మొన్న వీడియో చేసింది ఫేస్బుక్లో, అమ్మా నాన్నని కొట్టుకుంటున్నారు, నాకు భయం అవుతుంది అని చెప్పి. వేడి వేడిగా గారెలు అయితే వేసారండి.
మా కోడలు మా చెల్లెలు చేస్తుందండి గారెలు, సూపర్గా ఉన్నాయండి బొబ్బర్లు గారెలు.
బొబ్బరి గారెలు, బొబ్బరి గారెలు రోట్లో నూరుకొని వచ్చింది ఇంటి దగ్గర పిండి అయితే. ఇంకా కట్టెల మీద చేస్తే మస్తు ఉండేవి, కానీ కట్టెల మీద అయితే చేయలేదు.
కాదు, మా కోడలు
కానీ
మా కోడలు మా చెల్లెలు
మిక్సీలో పట్టారు.
మా విజయాన్ని మా అమ్మగారు చేస్తున్నారు గారెలు.
ఇద్దరు చేస్తున్నారు.
బాగున్నాయి, బాగున్నాయి వేడివేడిగా.
ఇది ఫస్ట్ గ్రైండర్లో పట్టినాం.
అందుకో అది తింటారు అందుకోనిగా ఇగో అంట అందరికి పిల్లకాయలకట.
ఇది గ్రైండర్లో పెడితే మెదగలేదు, అందుకే పప్పు పప్పు ఉంది.
ఇగో ఇవన్నీ పిల్లకాయలకి కార్లో వస్తున్నారని.
బాగున్నాయి, టేస్ట్ ఉన్నాయి.
గారెల పప్పు మరీ మెత్తగా ఉండాలి, పలుకులు పలుకులు.
ఫస్ట్ గ్రైండర్లో పట్టాం వదిన.
మామయ్య
ఈ సందర్భం ఎప్పుడు రావట్లేదు. బిజీ, అంతా బిజీ అయిపోయారు ఎవరికి వాళ్ళే.
ఇంకా నయం కట్టిన వాన ఉన్నట్టయితే నేను రాకపోదును.
ఇవాళ కొద్దిగా ఒక
ఇగో నాన్న హాయ్ చెప్పు మా ఛానల్ వాళ్ళకి. ఇవి మొన్న మా వారు అరుణాచలం వెళ్ళారండి, ప్రసాదం తీసుకొచ్చా.
ఇగో
ఇక అమ్మ వీళ్ళందరూ ఉన్నారని చెప్పేసి ఇక్కడికి ప్రసాదం తీసుకొచ్చా. ఇవి పిల్లలకు కట్టాలి. అక్కడ అరిసెలంట ప్రసాదం అక్కడ అరుణాచలం. ఇక అమ్మని కవర్లు
తినుకో.
ఆ బ్యాగ్ the Teju.
So బావ అయితే అరుణాచలం వెళ్ళారని ఇక అక్క అయితే ప్రసాదం తీసుకొని మా ఇంటికి అయితే వచ్చింది. ఇక తలా కొంచెం అయితే ప్రసాదం పంచి పెడుతుంది.
ఇగో ప్రసాదం తీసుకో. ఆ నోట్లో వేసుకో కొంచెం ప్రసాదం, కొంచెం దేవుడు దిగో.
ప్రసాదం తీసుకో.
తాతయ్యని వీళ్ళు ఇదిగో చిన్న మీకు
అరుణాచల ప్రసాదం.
వస్తున్నా.
అందరు వస్తే ఇంట్లో భలే హడావుడి హడావుడి ఉంటుందండి, చాలా హ్యాపీగా ఉంటుంది.
మొఖాలలో అయిపోయింది.
ఇంకా పెద్ద అత్తయ్య అయితే ఇక నాన్నకి రాఖీ కడుతుంది.
రాఖీ కట్టుకో.
దండం పెట్టు.
నువ్వు పెడితే
నీకు ఇచ్చిందిగా ఇప్పుడు ఇది వంద ఇచ్చిందిగా నీకే, సరే ఒకటి ఇచ్చిందిగా అక్క కూడా. ఇదేది మరి ఇంకా నువ్వు కూడా దాచిపెట్టుకోపో.
ఇట్లా దూరంగా ఇట్లా వీడు డాడీ.
స్క్రీన్ షాట్ ఇది.
మరేంటి రాయి
బిజినెస్ చేస్తున్నారు. ఎందుకు తీసుకోవాలి? అన్నయ్య అయితే అట్లే ఉంచుకుంటాడు.
అక్క వాళ్ళు
కొంచెం
ఏం తెచ్చిండు?
ఫోటో తీసేటు స్క్రీన్ షాట్ the. అటు నిల్చో అట్లా ఒకసారి.
ఒక్కసారి పెట్టకూడదు.
ఆమె నువ్వు ఇట్రా.
ఇగవే నాకు పెట్టిందిలే.
ఇది ఇది జారిపోతుంది. అడ్రస్ చేతు అడ్రా బుద్ధి
మళ్ళీ మక్కకు పెట్టవని చీర
పెట్టినా
చిన్న చిన్న చిన్న
ఎవరు మీ తాతయ్యనా?
చెప్పకూడదు.
ఆగా అత్తకాలు దాన్ని బట్టి నాకు వంగండి ఇద్దరు.
ఓ అందరూ
మక్క
అందరూ సరదాగా మాట్లాడుకుంటున్నారు, చాలా హ్యాపీ.
కట్టించుకుని మన ఇంటికి రారా, మన పేదవాళ్ళం అన్నారు. ఇక్కడికి రాబట్టి ఇవి వచ్చారుగా.
తెచ్చిపెట్టుకురా.
కూతురు పెట్టేదిగా నేను కట్టకపోయేది.
కట్టొద్దు.
ఆడుండాయన మాట్లాడతాను.
పెద్ద మేనత్త కొడుకు, చిన్న కొడుకు అన్నమాట, చిన్న బావ
ఎవరే
రాఖీ కడుతుంది అక్క.
మంచి అనుకుంటున్నారు అనుకోకుండా.
పోయి కట్టించుకునేది తెలుసా నాకు?
అదే కట్టేది రేపు.
మా చెల్లి లక్ష్మి పెద్దమ్మ.
నేనే కట్టేది.
గమ్మం ఈ చిన్నపిల్ల పెళ్ళికి చీరలు తెద్దులే కానీ ఇప్పుడు చాలా కాదులే కానీ
నీకు రాకి
ఉన్నాయి మన తిరుపతిలో వాళ్ళ తాతోళ్ళు తెచ్చారు చీరలు. రెండు పంపింది నాకు కూడా.
బాగా తినిపి లడ్డూలు కొంచెం.
ఏంటిది
వాడు రాజా
ఇటు వచ్చి ఫోటో దిద్దు, ఈ రాఖీ పట్టుకో ఒకసారి.
ఇందా.
నవ్వండి
ఇది ఆడుతుంది. దీనికి కట్టారుగా.
నవ్వండి.
బావ, ఇంకా అమ్మ, అమ్మ వాళ్ళ రెండో అక్క పెద్దమ్మ జయలక్ష్మి. చూశారు కదండి, ఇక మా అక్క నేను చెల్లి దిగిన ఫోటో అయితే ఒక ఫ్రేమ్ తయారు చేసి అక్కకైతే గిఫ్ట్కి ఇచ్చాను. అక్క అయితే రాఖీ పువ్వు అయితే మా ఫోటోలు వేసుకొని తీసుకుని వచ్చారు. సో చెల్లి అయితే ఇక రాఖీ పువ్వు పంపించిందండి. ఇక అమ్మ ఓపెన్ చేస్తున్నారు రాఖీ పువ్వు
రాఖీ సునీత గిఫ్ట్ ఇస్తాను.
ఇదిగో ఇదిగో ఏంద్రు మంగళసూత్రాలు పడ్డాయి.
మా చెల్లి అయితే రాలేదండి, పిల్లలతో హడావిడిగా ఉందని చెప్పేసి ఒంట్లో బాగాలేదు. రాఖీ అయితే కొరియర్లో పంపించింది. రాఖీ అయితే ఓపెన్
పంపించింది.
ఈ అత్తకి
ఇదేంద్రో
చేసింది.
నాకు చూపి
ఈ బాగే
బంగారం బంగారం రాఖీ పంపించింది.
రెండు.
రాఖీ
ప్లేట్లు పెట్టేట ఇట ప్లేట్లు పెడతాను.
మళ్ళీ దానికి కూడా డబ్బులు పంపి
ఇగో.
మా చెల్లి అయితే ఈ రాఖీలు అయితే పంపించింది. అక్క అయితే ఇప్పుడు రాఖీ కడుతుంది. చాలా హ్యాపీగా అనిపించిందండి. చాలా చాలా దూరం నుంచి వచ్చేసి మళ్ళీ రాఖీ కట్టి హడావుడిగా వెళ్ళిపోతా అన్నది.
ఒకసారి ఇక్కడికి మా నాన్న పెరుగుంది అత్తయ్య.
సో మా ఇచ్చి కూడా వాళ్ళ తమ్ముడికి రాఖీ కట్టాలని పోకుండా ఇంకా అక్క వస్తుందని ఆగింది.
అన్నకి
అక్క రావటం, అలాగే పెద్దత్త, నాన్న వాళ్ళు, పెద్దమ్మలు అందరు రావటం చాలా హ్యాపీగా అనిపించింది. ఇంత సంతోషంగా ఈ రాఖీ పండుగ జరుపుతాం అనుకోలేదు.
మొన్న దసరా వీడియో బొమ్మ పెట్టించింది, యోధ చేపించింది. అవి యోధ చేపించింది.
ఆగు,
అవి ఆగదు, అత్త పంపించింది.
కట్టారా?
అది పోయింది.
వదిలే, అది బాగుంది, వదిలేసి.
అక్క అయితే స్వీట్ తినిపిస్తుంది, నేను అక్కకు తినిపిస్తున్నాను. I'm happy. అక్క అయితే రాఖీ కట్టడం అయిపోయింది, హారతి అయితే
ఎంతసేపు ఉండు
ఆ డ్రైవరు మా డ్రైవర్ కాదు.
ఇస్తుంది. హారతి అయితే ఇచ్చుడైతే అయిపోయిందండి మొత్తానికి. సో అక్క మాట్లాడుతుంది, చెప్తుంది అనమాట, చెల్లె పంపించిన రాఖీ ఉందిగా కడతానని.
ఇదైతే మా చెల్లె పంపించిన రాఖీ చూడండి.
సో ఇక మా చెల్లె అయితే రాఖీ అయితే పంపించింది ఆన్లైన్లో. ఆ రాఖీ కూడా అక్కే కడుతుంది. సో చెల్లెకి కూడా హ్యాపీ రక్షాబంధన్. అందరూ కలకాలం ఇలాగే ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ అందరికీ హ్యాపీ రక్షాబంధన్.
ఇది మా ఫోన్
ఫోటో తీయాలి.
చేసేద్దామంటే ఆటో బయలుదేరింది.
చూశారు కదండి, ఈ రాఖీ అయితే మా యోధ అయితే తయారు చేపించింది.
చూపి ఇక్కడ రాఖీ.
ఇది దొంగ
చాలా హ్యాపీ. తయారు చేపించిన యోధాకి ధన్యవాదములు. Thank you so much my మేనకోడ.
వాన ఉంది బయలుదేరింది. మా అన్నయ్యకి వేసిన కూర సరిపోయిందా ఆయనకి?
ఇంకా అక్క అయితే మీ నాకు ఇచ్చికైతే అక్షింతలు ఇస్తుంది.
దేవుడు ఆయురారోగ్యాలు చల్లగా పాప చల్లగా ఉండాలి.
అక్కకి చాలా happy happy happy. Thank you so much అక్క. లైఫ్ లాంగ్ ఇలాగే ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. అక్కకి ఇష్టమైన అక్క, తమ్ముడు, చెల్లి ఫోటో అయితే ఫ్రేమ్ తయారు చేసి అక్కకైతే గిఫ్ట్గా ఇస్తున్నాం.
ఫోటో తీస్తున్నావా?
చాలా సంతోషపడ్డది అక్క కూడా, చాలా హ్యాపీ.
కుంకుమకాయ అది ఎన్నిసార్లు పెడతారు? ఒక్కసారి ఒక్కసారి ఆ కుంకుమకాయ
మా మేనత్తయ్య ఫస్ట్ టైం మా ఇంటికి వచ్చిందండి. సో అలాగే నాన్నకు కూడా రాఖీ కట్టింది ఇక్కడ మా ఇంటికాడే. చాలా సంతోషం. సో చూశారు కదండి, ప్రతి పండక్కి అలాగే రక్షక బంధన రాఖీ పండగ అలాగే ప్రతి ఇంట్లో ఇలాగే అందరు కలిసి ఉండాలి. అందరి ఇంట్లో ఇలాగే సుఖ సంతోషాలతో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ హ్యాపీ రక్షక బంధన్.
అక్షింతలు ఏమన్నా
మా పెద్దమ్మ అండి, అమ్మ వాళ్ళ రెండో అక్క. మీకు ఇంతకుముందు వీడియోలో కూడా చూపించినాను. ఇక రక్షక బంధన్ రాఖీకి వచ్చారని ఇక మా విద్య అయితే చీర పెడుతుంది.
చెల్లెకి కొంచెం చెల్లెకి.
చేతు అండి, మా తేజ వాళ్ళ కన్నయ్య అయితే మా అక్క వాళ్ళ ఆడబిడ్డ కొడుకు. మా పిల్లగాళ్ళు ఫస్ట్ టైం రాఖీ కడతారు చేతుకి. వాళ్ళకు కూడా చాలా సంతోషం అనిపించింది.
సుభద్ర పెద్దమ్మ, పెద్దనాన్న, బ్రహ్మన్నయ్య ఇప్పుడు తినేసి.
మా పెద్దమ్మ కూతురండి అక్క, సులేష్ణ అక్క.
అనురాగాలకు అనుబంధాలకు
అక్కకి నేనంటే చాలా ఇష్టం, అలాగే అక్క అంటే నాకు చాలా ఇష్టం. సో ఎన్ని ఏదున్నా సరే అక్క అయితే ప్రతి రాఖీ పండుగ వచ్చి అలా నాకైతే రాఖీ కడుతుంది. చాలా హ్యాపీ. నాకు అక్క ఇద్దరు అక్కలు రెండు కన్నులాగా ఉంటారండి. చాలా సంతోషంగా ఇలా దొరకడం చాలా అదృష్టం నాకైతే. ఎన్ని బాధలున్నా ఇద్దరికే చెప్పుకుంటాను, వాళ్ళే నాకు తీరుస్తూ ఉంటారు అనమాట, సజెషన్ ఇస్తూ ఉంటారు. అక్క వాళ్ళు వచ్చారు, రాఖీ కడుతున్నారు. అలాగే బయట అయితే ఫుల్ వర్షం వస్తుందండి. సౌండ్ చూడండి, ఇంకా సౌండ్ కూడా వినపడుతుంది.
తమ్ముడు పని పెట్టుకునేటప్పుడు బావని మాట్లాడచ్చు, బావ ఓన్లీ ఆబ్సెంట్.
బయట అయితే వాన ఫుల్గా వస్తుందండి.
సో అక్క బావ కూడా వచ్చారు. సో అక్క బావ అంటే నాకు చాలా ఇష్టం అండి. అన్నిట్లో తోడుంటారు కష్ట సుఖాలలో. హ్యాపీ రక్షక బంధన్ అక్క బావ.
మార్పచ్చు వాళ్ళ అబ్బాయి తీసుకో షర్టు.
చూశారు కదండి, అక్క పెద్దక్క. సో ఇద్దరు సొంత అమ్మ కడుపులో పుట్టినట్టుంటారు. నాకు అమ్మ తర్వాత అమ్మలు వీళ్ళిద్దరే. చాలా హ్యాపీ అండి. నాకు ఇంత అదృష్టం దొరకటం చాలా హ్యాపీ. బయట చూడండి ఫుల్ వాన, అసలుకి హాఫ్ అన్ అవర్ ఆగకుండా కొట్టిందండి వాన అయితే. సో ఇకైతే బయట వాన వస్తుంది. అలాగే గారెలు చేశారు, గారెలు కూడా తింటున్నాం. తినడం అయిపోయింది, టీ తాగుతున్నాం. Relax time.
కావద్దని చెప్పు.
గారెలు
ఇది ప్లేట్లో వేసి తింటాను.
పచ్చి పచ్చిగా ఉండాలా?
బాగున్నాయి, బాగా టేస్ట్.
బాగుంది. మీ ఉల్లిపాయలు.
హాయ్ అండి. మా వదిన ఇప్పుడు ఇందాకే వచ్చేసిందండి. ఇప్పుడు వెళ్ళిపోతూనే ఉంది. రాఖీ కట్టేసింది, ఎమ్మట వెళ్ళిపోతుంది. ఉండు అనేసి అంటే మళ్ళీ వాళ్ళ ఆడబిడ్డ అంటే అన్నయ్య వాళ్ళ అక్క వచ్చారంట, తనకి హెల్త్ బాగాలేదని చెప్పేసి మళ్ళీ వెంటనే వెళ్ళిపోతుంది హైదరాబాద్ నుంచి.
ఇంకా మళ్ళీ ఇంకిద్దరికి ఇంకా ముగ్గురికి రాఖీ కట్టేది ఉంది.
పాప
నేను వెళ్ళి అక్కడికి ఫస్ట్ ఇక్కడికి వచ్చి ఈడ రాఖీ కట్టి అటు వెళ్దామని వచ్చాము. మా చేతు ఇందాక ఎప్పుడే వెళ్ళిండు, గంట సేపు నుండి వాడి కోసం వెయిటింగ్. మళ్ళీ ఇప్పుడు హడావిడిగా ఇంటికి వెళ్ళిపోవాలి. ఎప్పుడు ఈ రాఖీ వచ్చినా అటు ఇటు వస్తుంది, ఏదైనా అసలు మంచిగా రావట్లే. 3 సంవత్సరాల నుండి రాఖీ అయితే హడావిడిగా రావటం కట్టడం వెంబటి వెళ్ళిపోవాల్సి వస్తుంది.
హడావుడిగా.
సో వీడియోలు అయితే చూడండి.
అంత దూరం నుంచి వచ్చినప్పుడు ఒక నైట్ ఉంటే బాగుంటది, ఇంత హడావిడి లేకోకుండా.
నైట్ వద్దాం అనుకుంటే ఉదయం కట్టకూడదని చెప్పారని చెప్పేసి మళ్ళీ నేను ఇంట్లో వదిన బాగాలేదు కాబట్టి వెళ్తూ వంట చేసి మళ్ళీ వచ్చా.
నిజమా అండి? మార్నింగ్ రాఖీ కట్టొచ్చా కట్టకూడదు? ఎంతమంది కట్టారు, మీరు ఎంతమంది కట్టలేదు కామెంట్ చేయండి. మరి మాకైతే తెలియదు, మేమైతే కట్టలేదు.
మేమైతే 1:30కే కట్టామండి. మార్నింగ్ కట్టకూడదని చెప్పారని చెప్పేసి నేను 10:30 బయలుదేరి ఇక్కడికి వచ్చేసరికి 12:30 అయిపోయింది. వచ్చేసి గారెలు తిని రాఖీ కట్టేసి వీడియో తీసుకొని అన్నం తినేసరికి 3 అయిపోయింది. ఇక మా అమ్మ వాళ్ళు వెళ్ళిపోయారు. కొద్దిసేపు ఉన్నాము. ఈలోపు మా చేతి కూడా మా బావగారు వాళ్ళ ఇంటికైతే వెళ్ళేశారనమాట రాఖీ వేయడానికి. గంట నుండి వాటి కోసం వెయిట్ చేసినాం, ఇంకా రాలేదు. మేము వెళ్ళేసరికి 8 అయిపోయింది. అక్కడ ఇంకే ముగ్గురు ఉన్నారు రాఖీ కట్టించుకునే వాళ్ళు నాతో. వాళ్ళు అక్కడ 3 ఇళ్ళకి వెళ్ళి రాఖీ కట్టి రావాలి నేను.
వదిన అటు వెళ్తుంది, ఇప్పుడు మళ్ళీ నేను మా తమ్ముడు కట్టడానికి నేను వెళ్ళాలి.
ఓకే అండి.
నేను వస్తా, నేను వస్తలే.
ఎక్కడికి?
ఓకే.
ఇప్పుడు వచ్చిన మళ్ళీ మూడిళ్ళకి వెళ్ళాలి ఇప్పుడు రాఖీ కట్టడానికి. అమ్మో, ఈ రాఖీ పండుగ అంటే అసలు కంటే భయం.
కాదు, ఈ డైలాగ్ విన్నవా ఒకసారి? ఏమంటుందో తెలుసా? ఈసారి అంటే ఖమ్మంలోనే ఉంటారంట రాఖీకి.
హాయ్ అండి, చూసారా మా చెల్లి అయితే రాఖీ పంపించింది, కొరియర్లో రాఖీ పంపించింది. అక్క అయితే కట్టింది, అక్క అయితే కట్టింది.
అట పట్టుకో, మీ అన్న చెయ్యి కనపడుతుందా కట్టినట్టు చెయ్యి? ఒక ఫోటో తీస్తా అట్టే ఉండు. ఇటు చూడు అది నన్ను. రాఖీ పండగకి అక్కలందరూ కానీ చెల్లెలందరూ కానీ రాఖీ కట్టిన తర్వాత ఆ రోజంతా ఉండి పొద్దున్నే పంపించే ఆనవాయితీ పెట్టాలి ఈసారి నుంచి రాఖీకి.
పెడదాము
అంతేనా?
పెడదాము. జాబ్ చేసే వాళ్ళకి కూడా సెలవు ఇవ్వమని చెప్పు.
అందరికీ ఇవ్వాలి ఆ రోజు. అక్క తమ్ముళ్ళు కలుసుకోక అన్న చెల్లెళ్ళు ఎక్కడెక్కడ వాళ్ళు అందరూ పాపం కలుసుకుంటారు. కానీ ఇప్పుడు రాఖీ అంటే ఎక్కువ చాలా ఆగి ఏం పోయి మళ్ళీ ఎప్పుడు ఇప్పుడు పోయి మళ్ళీ సాయంత్రం కల్లా రావాలా, సెలవు లేదుగా అన్నట్టే ఎక్కువ శాతం రాఖీ కట్టడానికి వెళ్ళట్లేదు.
అన్ని కొరియర్లో పంపిస్తున్నారు, రావటం కూడా మానేశారు జనం.
ఇక రాను రాను పెళ్ళిళ్ళు కూడా కార్డులు కూడా ఇంకా కొరియర్లో వాట్సాప్లలోనే పంపిస్తారు ఆల్రెడీ.
ఆల్రెడీ వస్తూనే ఆల్రెడీ వస్తూనే ఉన్నాయి కొరియర్లో.
కారు అయితే వచ్చిందండి. అక్కడ రాఖీ కట్టాలంటే అక్క ఇక బయలుదేరైతే వెళ్తున్నారు.
వీడు నా తమ్ముడండి. సో ఇప్పుడు చేతులు కట్టుకున్నాడు కానీ అది ఇన్నోసెంట్, కానీ అట్లా కాదు, ఏదో ఇప్పుడు చేతులు కట్టుకొని చూపిస్తాడు కానీ ఫుల్ మస్తు కొట్టుకుంటాం ఇద్దరం, అస్సలకి తగ్గేదే లేదండి ఇప్పటి వరకు. కానీ రాఖీ అయితే స్పెషల్గా చేయించినాం, బాగుంది, చాలా బాగుంది. అది 2023 ఇయర్ రాఖీ కట్టానండి. ఆ ఫోటో తీసుకొని నేనైతే రాఖీ చేయించాను, గుర్తుండిపోవాలని చెప్పేసి. పోయిన సంవత్సరం ఆ 2 ఇయర్స్ వరకు ఎండి రాఖీలే కట్టేశాను. ఆ ఎండి రాఖీలు మా తమ్ముడికి వచ్చి రావట్లేదు, ఎందుకనంటే రెండు పోగొట్టుకున్నాడండి. అందుకే ఈసారి ఎండి రాఖీ తేకోకుండా ఇట్లా ఫోటో ప్రింట్ చేసేసి ఇట్లా స్పెషల్గా తెప్పించాను. ఎంత తిట్టుకున్నా కొట్టుకున్నా రక్త సంబంధం రక్త సంబంధమేనండి. అంటే అక్క తమ్ముడు బంధం అది, ఆ బంధమే వేరండి. ఎంత తిట్టుకున్నా కొట్టుకున్నా ఈ రోజు తిట్టుకున్నా మళ్ళీ రేపు వచ్చి ఏం కూర చేసినావు ఏం చేసినావు అనేసి అని అంటాడు. మా వారు అంటారు వీళ్ళు మారరు ఏం మారరు అనేసి అని అంటారు. ఎందుకంటే రాత్రిగా తిట్టుకుంది మీకు అసలుకి ఎబ్బే అనేసి అని అంటాడు. మేమంతే ఉంటాంలే అనేసి అది ఇది అనేసి అనుకునే వాళ్ళం సరదాగా. మొత్తానికైతే రాఖీ కట్టేశాను. పిల్లలు అయితే స్వీట్ తినిపిస్తున్నారు. కానీ రోజు డ్యూటీకి వెళ్తారండి. కానీ డ్యూటీకి వెళ్ళేటప్పుడు ఈవినింగ్ టైంలో నా దగ్గరకు వచ్చి పిల్లలన్నా చూసేసి నా దగ్గరకు వచ్చేసి కనీసం టీ తాగని వెళ్తాడు. మా ఇంటికి హ్యాపీ రక్షాబంధన్.
రాకోకుండా వాడు అస్సలకి వెళ్ళడు.
సరదాగా ఇలాగే ఉండాలి. ఫుల్ కొట్టుకుంటామండి. ఎట్టంటే మాటలు మాటలు అనుకొని ఒక రోజు రెండు రోజులు మొత్తం మాట్లాడం. కానీ బెండ్ అవుతా.
కొట్టుకో, నేనే కొడతా.
కొడతాడండి అసలు.
అయ్యో,
ఎట్లా అంటే 2 రోజులా మాట్లాడుకోము, ఎట్టి తిరిగి నేనే బెండ్ అవ్వాలి. మళ్ళీ అరే డ్యూటీకి వచ్చిన వారా, అన్నం తినటానికి రారా అనేసి నేను ఫోన్ చేసి నాకు కూడా మాట్లాడు. అయినా కూడా కొట్టుకున్నా తిట్టుకున్నా కూడా మాట్లాడుకోకుండా అయితే అస్సలు ఉండలే. కానీ అక్క తమ్ముళ్ళు ఖచ్చితంగా గొడవలు, ఎన్ని గొడవలు ఉన్నా కూడా మాట్లాడుకోండి, ఎందుకంటే ఎవరి గురించి ఆలోచించొద్దు.
చిన్నమ్మా
అక్క తమ్ముడు ప్రేమ అదొక బంధం అది. ఇక I love my brother. ఎన్ని తిట్టుకున్నా తిట్టుకున్నాం కొట్టుకుంటాం కలిసి ఉంటాం.
ఓకే.
ఎవరన్నా అక్క మీద చేస్తారంటే ఇప్పుడు కాళ్ళు పట్టుకుండు, ఏమైనా పట్టుకుంటే అక్క కోసం అక్క దగ్గర పెండాల. పెద్దది ఒక మాట అంటే పడాలి, కానీ పడ్డు
ఎవరు పెద్ద ఉన్నారు అల్లో? ఇప్పుడు వాడే పెద్ద.
ఎస్, నేనే పెద్ద.
మంచి
నా భుజాల దగ్గరకు
లేదండి, నేనే అక్కలందరూ పొట్టిగే ఉంటారు.
ఇది అక్క.
మా చెల్లెలు
మళ్ళీ పైకి తిరిగి పెద్దోళ్ళు అంటే ఒక మాట పడాలి.
పాపం తమ్ముడు అమ్మ వచ్చారండి, ఏం తినేయలేదు. అట్లా మామూలుగా వచ్చేసి ఇక స్వీట్ అయితే ఇచ్చేసాను. స్వీట్ ఒకటే తిన్నారు, కనీసం గారెలు చేయలేదు, అన్నం కూడా తినలేదు. ఎందుకంటే అమ్మమ్మ వాళ్ళ ఇంటి నుంచి అమ్మ వచ్చింది కాబట్టి అక్కడ తినేసి వచ్చింది. తమ్ముడు కూడా ఇప్పుడు ఆల్రెడీ ఉరుముతుంది, వర్షం వస్తుందని చెప్పేసి ఇక వెళ్ళిపోవాలని చెప్పేసి త్వర త్వరగా స్వీట్ తినేసి వెళ్ళిపోయారు.
Voice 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 voice.
ఇక పిల్లలైతే ఇక్కడైతే రాఖీ కట్టేసుకుంటున్నారు ఇద్దరు. ఎందుకంటే ఆ తమ్ముడు అన్న లేరు కాబట్టి వాళ్ళిద్దరే కట్టేసుకుంటున్నారు. వాళ్ళ చిన్నపిల్లలు కదండి, వాళ్ళకి తెలియదు కదా. తర్వాతకి అక్కకి తమ్ముడు అన్నే కట్టాలనేసి వాళ్ళకి తెలుస్తుంది. వాళ్ళ కోరిక ఎందుకు కాదనాలని చెప్పేసి వాళ్ళ సంతోషం కోసం అక్క చెల్లెలు రాఖీ కట్టుకున్నారు.
అక్క చెల్లెళ్ళు ఇద్దరు కట్టు.
Hi hello friends, subscribe your channel అని అంటారు అందరూ, ఓకేనా?
చెప్పండి.
Hi.
Hi hello YouTube friends, please subscribe VS family vlog.
YouTube friends, welcome to vlog. Subscribe చేయండి, కామెంట్ చేయండి.
Like చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. VS family vlogs.
చెప్పు.
లైక్ చేయండి, కామెంట్ చేయండి. VS family vlogs subscribe చేయండి.
మా అమ్మ వైరా నుంచి రాఖీ కట్టి వాళ్ళ తమ్ముడికి ఇక్కడికి వచ్చి మా తమ్ముడికి రాఖీ కట్టేసి నేను ఆల్రెడీ బయలుదేరా.
అమ్మా
వీళ్ళు వస్తున్నారు అనేసరికి ఇద్దరు పిల్లల్ని వేసుకుని ఏమొస్తావు విజ్జి, వర్షం వస్తుంది చూడండి, ఇగోండి వర్షం వస్తుంది, కట్టించుకొని వెళ్ళిపోతున్నారు. ఇగో వర్షంలోనే వెళ్ళిపోతున్నారు.
ఆడబిడ్డ కట్టారని ఉపయోగం
అయినా ఆల్రెడీ వీడియో తీసుకున్నాం. ఆల్రెడీ వదిన వాళ్ళు ఇందాకే వచ్చి వెళ్ళిపోయారండి. 5:30 అయింది. 5:30కి టకా రెడీ అయినా కానీ పిల్లల్ని వేసుకుని వస్తే వర్షం
బాయ్ అమ్మమ్మ, బాయ్.
చిన్నమ్మ
వస్తుంది చూడండి, ఇగో వర్షం. అగో మా అమ్మ క్లాత్ కట్టుకుంది.
చినుకులు పడుతున్నాయి వాళ్ళు.
చిన్నమ్మ
ఫోన్ చేస్తాను.
చిన్నమ్మ
డోర్ వేసుకో, మంచి వస్తుంది.
వేసుకుంటే జాగ్రత్త.
బాయ్.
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 చూసారు కదండి ఎంత చీకటి పడింది. పాప వర్షంలో ఎలా వెళ్తారో ఏమో. ఇక పిల్లలు ఇద్దరు ఉన్నారు కండి, రేపు మార్నింగే స్కూల్ ఉంది. యాక్చువల్గా వదిన వెళ్ళిపోయింది. వదిన వెళ్ళగానే వదిన వెళ్ళారు. వదిన వెళ్ళగానే బయలుదేరామన్నమాట. బయలుదేరి ఫోన్ చేస్తున్నాం అని అంటే అమ్మ వైరా వెళ్ళింది కదండి, మేము బస్ స్టాండ్లో ఉన్నాము అనేసి అంటే మీ వీడియోస్ మీరు మేము ఇంటికి వస్తున్నాం అనేసి అని అంటే ఇంకా విజ్జి వర్షం పడుతుంది, పిల్లలు మీరు ఎట్లా వస్తారు బైక్ మీద, ఇంకొద్దులే మళ్ళీ మార్నింగ్ స్కూల్ ఉంది కదా, ఇంకెట్లా అమ్మని నేను ఖమ్మం నుంచి వైరా ఖమ్మం నుంచి వాళ్ళ తమ్ముడికి కట్టేసి మా అమ్మ వస్తుంటే ఖమ్మంలో డ్యూటీ అయిపోగానే తమ్ముడు అమ్మని పికప్ చేసుకొని మళ్ళీ నా దగ్గరకు వచ్చేసి రాఖీ కట్టించుకొని ఇప్పుడు మళ్ళీ అమ్మని తీసుకొని వెళ్తున్నారు. అందుకే నేను వెళ్ళలేదు, లేకపోతే ఖచ్చితంగా మేము బయలుదేరి వెళ్ళిపోయే వాళ్ళం. కానీ ఈ వర్షంలో ఖచ్చితంగా మేము నలుగురం తడుచుకుంటే వెళ్ళిపోయే వాళ్ళం. మా వదిన కారు కాబట్టి హ్యాపీగా వెళ్ళిపోయింది, కానీ ఈ వర్షంలో తడుచుకుంటూ వెళ్ళిపోయే వాళ్ళం. పాపం ఇప్పుడు అమ్మ తమ్ముడు తడుచుకుంటూ వెళ్ళిపోతారు. మేము తడవకోకుండా మా తమ్ముడు చూసిండు, కానీ ఇప్పుడు వాళ్ళు తడుచుకుంటూ వెళ్ళిపోతున్నారు నా కోసం. VS family vlog, subscribe my channel. Thank you.
నేను మా మేనత్త చిన్న బామ్మర్ది, మా చిన్నప్పుడు దోస్తు అనమాట.
Respect.
ఇద్దరం ఒకటే మంచం ఒకటే కంచం అట్లా తిరిగిన వాళ్ళం.
పాపం మా రాంబాబు అన్నయ్యకి మిస్ అవుతా ఉంటారు. రమేష్ అన్నయ్య కట్టినప్పుడల్లా రాంబాబు అన్నయ్య
వాళ్ళందరూ ఫోటోలు పెట్టిన చూడు.
సరే సరే, ఓకే మరి పార్టీ ఇవ్వాలి మరి.
ఖచ్చితంగా చేద్దాం, గట్టిగా చేద్దాం.
సరే సరే. ఎన్ని గంటలకి?
4 బాబు
మనేసుడు సంతోషాలు పెట్టుకుండాలి, పెద్దరత్న తిట్టుకుంటూ ఉండాలి.
ఓకే మరి.
ఫోటోలు చూడండి.
రేపు కానీ రేపు అటు వచ్చినప్పుడు వస్తలే, వర్క్ వచ్చేటప్పుడు.
కానీ తిట్టుకున్న చోటల్లా నా ఇజ్జత్ తీస్తున్నా, ఇజ్జత్ తీయకుండా చూడు.
వదిన కూడా రమ్మన్నా.
సరే సరే, ఓకే. అందుకే నా ఫోన్ చేసింది.
ఫస్ట్ నీ పెట్టి
ఎవర్రా?
కవిత ఏం పేరా? చిన్న బామ్మర్ది.
కళ్యాణ వాళ్ళ చెల్లెకి
బామ్మర్ది బా వామ్మో. అది
అన్నయ్య శ్రీరామరక్ష అన్నయ్య దీవెనలే. ఇప్పుడు చూడండి ఒకసారి,
10 అయింది.
10 అయింది. ఇప్పుడు ఒక్క ఫోను, అన్నయ్య రా అన్నయ్య పిల్లలు ఉన్నారు వర్షం వస్తుంది నేను రాలేవను అనేసి అంటే ఒక్క మాటకి సరే అనేసి ఇప్పుడు 10కి వచ్చి రాఖీ కట్టించుకొని వెళ్తున్నారు. Thank you so much అన్నయ్య, thank you.
Thank you బామ్మర్ది.
ఈ రోడ్డు బాగుందిరా.
ఎటు పోతావు? ఇటు పోకు, ఇటు పో.
బాయ్ మరి.
హ్యాపీ హ్యాపీ రాఖీ అండి. ఉన్నప్పుడే బంధాల్ని నిలబెట్టుకోండి. దయచేసి ఎవరో వచ్చారని మీ తోడును వదులుకోకండి. మీరు ఎప్పుడూ హ్యాపీగా ఉండండి, అందరినీ హ్యాపీగా ఉంచండి. Thank you so much.